కళ్ళు లోకాన్ని చూడొచ్చు, అందమైన లోకాన్ని కట్టాడు. అవసరాలకి లోకాన్ని వాడొచ్చు, తినడానికి, త్రాగడానికి, జీవించడానికి అవసరమైనవన్నీ పెట్టాడు ప్రకృతిలో. అలాగే చేతులు, కాళ్ళు, శరీరంలో ఉన్న ప్రతి అవయవాన్ని దేవుడు బిగించింది ఆయన ఇష్టాన్ని నెరవేర్చడానికి. అంటే ఆయనకు అనుకూలంగా ఆ అవయవాలు బ్రతకడానికి, ఆయనకి ఇష్టమైన పనులు చేయడానికే ఈ శరీరంలో ఉన్న ప్రతి అవయవాన్ని దేవుడు బిగించాడు. మీకు ఇందాక ఒక మాట చెప్పాను కదా, సువార్త ఎవరైతే ప్రకటించటానికి తిరుగుతారో వాళ్ళ పాదాలు, వాళ్ళ కాళ్ళు దేవుడికి ఎలా కనపడుతున్నాయట? సుందరము. అంటే మీరు జాగ్రత్తగా వినాలి, ఆ పదం మీకు ఎంతమందికి అర్థమైందో. సువార్త ప్రకటించే వారి పాదాలు సుందరాలు అన్నప్పుడు సువార్త ప్రకటించకుండా తిరిగే వారి పాదాలన్నీ దేవుడికి ఎలా కనపడుతున్నాయి? ఇప్పుడు ప్రకటించేవాడి పాదాలు అందంగా ఉన్నాయంటే ప్రకటించని వాడి పాదాలు ఎలా కనపడుతున్నాయి? అసహ్యంగా ఉన్నాయి. నువ్వు బూట్లు వేసుకున్నా అసహ్యంగానే కనపడతాయి. నువ్వు పేరగాని బాటా చెప్పులు వేసుకున్నా అసహ్యంగానే కనపడుతున్నాయి ఆయనకి. ఎందుకంటే ఆ కాళ్ళు ఏం ప్రకటించటం లేదు? సువార్త. సువార్త ప్రకటించడానికి తిరగడానికి పాదాలు ఇచ్చాడు. నువ్వు దానికోసం వాడటం లేదు. నీ ఇష్టాలకు వాడతావు, ఉద్యోగానికి వాడతావు, చదువుకోవడానికి వాడతావు, ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్తావు, మార్కెట్లో తిరగడానికి వెళ్తావు. మరి నీ నీ పాదాలు ఆయన ఇష్టాన్ని నెరవేర్చడానికి కదా నీ దేహంలో పెట్టాడు. ఎందుకు ఆ పాదాలతో దేవుడు సువార్తకు తిరగవు? ఎందుకు ఆ నోరు దేవుడు పాటలు పాడదు? ఎందుకు ఆ నోరు దేవుడికి ప్రార్థన చేయదు? ఎందుకు ఆ నోరు పక్కోడికి దేవుడి గురించిన సువార్త చెప్పదు? ఏమండి, సాధారణంగా విశ్వాసుల్ని అమ్మ సువార్త ప్రకటించండి, నలుగురు సంఘానికి తీసుకురండి అంటే అంటారు, మాకు చెప్పటం రాదయ్యా. ఏమి రాదు చెప్పటం? అమ్మ నా వైపు చూడండి ఆడపిల్లలు, మీకు ఏం చెప్పడం రాదు? సువార్త చెప్పడం రాదు. మార్కెట్లో ఒక పుష్ప చీర వచ్చింది, మీరు కొనుక్కున్నారు, కట్టుకుంటే బాగుంది. ఆ చీర కోసం చెప్పడం వస్తుందా రాదా? రాదా వాళ్ళు చేయొద్దండి. బంగారపు నగలు చేయించుకున్నప్పుడు బాగున్నాయి, వాటి గురించి పక్కోడికి ఎక్స్ప్లెయిన్ చేయడానికి వస్తుందా రాదా? వస్తుంది. మంచి కూర వండారు, కూర బాగుంది, ఆ కూర ఎలాగ వండాలో పక్కోడికి చెప్పడానికి వస్తుందా రాదా? వస్తుంది. ఏమంటే పని అయిపోయిన తర్వాత గ్రామాల్లో చూస్తేనండి నలుగురు కూర్చుని ఉంటారు ఆడపిల్లలు. వాళ్ళ ఇంట్లో జరిగే వీళ్ళు, వీళ్ళింట్లో జరిగే వాళ్ళు అంత చక్కగా ఎంత బాగా మాట్లాడుకుంటారండి. అక్కడ సిట్టింగ్ వేసారంటే అది గంట పోవచ్చు, రెండు గంటలు పోవచ్చు, మూడు గంటలు పోవచ్చు. అదే ప్రార్థనలో అయితే గంటకు మించి ఎక్కువ కూర్చోం. ముచ్చట్లు పెట్టుకునేటప్పుడు ఎంత బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారో తెలుసండి. ఇంట్లో ఉన్న వస్తువుల గురించి, పక్కన ఎవరో చేస్తున్న పనుల గురించి, అన్నిటి గురించి బాగా మాట్లాడుతున్నా నువ్వు నా నువ్వు విన్న దేవుడి గురించి మాట్లాడలేవా? పక్కోళ్ళతో మాట్లాడలేవా? మాట్లాడడం అంటే మన నోటిని మనకిష్టం వచ్చిన వాటి గురించి వాడుతున్నాం తప్ప దేవుడికి ఇష్టమైన దేవుడి వాక్యం, దేవుడు సువార్త చెప్పడానికి మన దేహాన్ని వాడుతున్నామా? వాడం. ఇక్కడే ఉంది ప్రాబ్లం, జాగ్రత్తగా వినండి. కట్టె ఏం చేసిందంటే మనల్ని దేవుడికి ఇష్టమైన పనులు చేయనివ్వకుండా, దేవుడి ఇష్టాన్ని నెరవేర్చనివ్వకుండా మన దేహాన్ని, మన దేహం మనల్ని ఏం చేసిందో తెలుసా? ఇదిగో నువ్వు బ్రతుకున్నంత కాలం ఆత్మ మనిషి లోపల ఉన్నావు కదా, నువ్వు నాలో ఉన్నంత కాలం నా ఇష్టాలు నెరవేర్చాలి, నా సంతోషాలు నెరవేర్చాలి, నాకు ఇష్టమైనవి కొనాలి, నేను ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్ళాలి, నాకు ఇష్టమైనవన్నీ నువ్వు తినిపించాలి, నా ఇష్టాలు నెరవేర్చాలి అని చెప్పి దేవుడి ఇష్టాలు నెరవేర్చనివ్వకుండా ఈ కట్టే మనిషిని కట్టు బానిసగా మార్చుకుని తన ఇష్టాలు నెరవేర్చుకుని మనిషికి మనిషిని దేవుడికి విరుద్ధంగా మార్చేసి తన కోరికలు, తన సంతోషాలు, తన ఆనందాలు లోపల ఉన్న ఆత్మతో అనగా మనిషితో తీర్చుకుని అరవై డెబ్బై ఏళ్ల తర్వాత బయటకు వదిలేస్తుంది. అరవై డెబ్బై ఏళ్ల తర్వాత ఇష్టాలు సంతోషాలు అన్ని తీరిపోయినాయి దానికి, ఇక నువ్వు అవసరం లేదని చావు నీకు మరణం వచ్చినప్పుడు తనలో నుంచి నిన్ను బయటకు గెంటేస్తుంది. ఏమండి, యవ్వనంలో ఉన్నప్పుడు మటన్ కూర తే అంటాడు, మటన్ తింటాడు. ముసలాయనకి ఎనభై ఏళ్ళ ముసలాయనకి మటన్ కూర తింటావా, దుమ్ములు ఉన్నాయని పట్టుకెళ్ళండి ఏమంటాడు? దుమ్ములు తినే కాలం అయిపోయింది కొడుక, అయినా కొంచెం ఆశగా ఉంది కదా, ఏమన్నా కేమ దొరుకుతుందేమో చూడంటాడు. అంటే ప్రారంభంలో మటను చికెను గట్టి గట్టివి తిన్నవి చివరికి వచ్చేసరికి అంటుంది, వద్దురా నా వల్ల అవదికి తినలేను, తిన్నా నాకు అరగదు. అంటే శరీరం తినే కోరిక చచ్చిపోయింది. ఏ కాలానికి వచ్చేసరికి? వృద్ధాప్యానికి వచ్చేసరికి. జాగ్రత్తగా వినాలి, జాగ్రత్తగా వినాలి, ఇక్కడే ఉంది అసలు విషయం. కట్టే దానికి ఇష్టమైనవన్నీ కొనిపించుకుంటది, దానికి ఇష్టమైనవన్నీ పెట్టమంటది, దానికి ఇష్టమైనవి పెట్టడానికి నీ దగ్గర డబ్బులు లేవనుకో దొంగతనం చేయమంటది. దొంగతనాలు ఎందుకు చేస్తున్నారు చెప్పండి? వ్యభిచారం ఎందుకు చేస్తారు తెలుసా? చక్కగా ఇంట్లో భార్య ఉంటది, నాకు ఇంకా ఎక్కువ సుఖం కావాలి, నాకు ఇంకా ఎక్కువ ఆనందం కావాలి, పొరుగోడు భార్యను పాడు చేసేయి, పొరుగోడు భార్యను ఏమంటే కలబోలు మాటలు చెప్పి వాళ్ళ కుటుంబాన్ని కూల్చేయి, నా శరీరాన్ని సుఖపెట్టరా, నన్ను సుఖపెట్టు, నన్ను సుఖపెట్టడానికి కుటుంబాన్ని కూల్చేయి, నన్ను సుఖపెట్టడానికి కుటుంబాన్ని రోడ్డు మీద పడాయి, నన్ను సుఖపెట్టడానికి అదిగో అవతల వాడిని నరికేయి, వాడి ఆస్తి అంతా నీకు వస్తుంది. ఆస్తి వచ్చిందనుకో నేను ఎక్కువగా సుఖంగా ఉంటాను. సో వాడి ఆస్తి నీకు రావాలంటే వాడిని నరికేయి, వాడిని చంపేయి. ఇదిగో నీకు అధికారం కావాలా? నీకు అధికారం కావాలంటే వీడు అడ్డుగా ఉంటున్నాడు, వీడు అడ్డు తొలగిందంటే నీకు అధికారం వస్తుంది. అధికారం వచ్చిందనుకో కారులో తిరగచ్చు, అధికారం వచ్చిందనుకో ఏసీ రూములో తిరగచ్చు, అధికారం వచ్చిందనుకో నీ చుట్టూ జనం ఉంటారు, అధికారం వచ్చిందనుకో అడ్డు అదుపు లేకుండా పాపాలు నేరాలు బాగా చేయొచ్చు. కనుక అధికారానికి వీడు అడ్డు వస్తున్నాడు కనుక వీడిని ఇప్పుడు నువ్వేం చేయాలి? చంపేయి. నా ఇష్టాలు నెరవేర్చ, జాగ్రత్తగా వినాలి. నా ఇష్టాలు నెరవేర్చడానికి నువ్వు వ్యభిచారిగా మారు, నా ఇష్టాలు నెరవేర్చడానికి నువ్వు దొంగగా మారు, నా ఇష్టాలు నెరవేర్చడానికి నువ్వు నరాంతకుడిగా మారిపో, నా ఇష్టాలు నెరవేర్చు. అమ్మో ఇవన్నీ చేస్తే నేను దేవుడికి విరుద్ధం అయిపోతాను, లోపల ఉన్న ఆత్మను దేవుడు నరకంలో వేస్తా, నాకెందుకు రా నువ్వు నరకానికి పోతే? నువ్వు నా ఇష్టాలు నెరవేరుస్తావా లేదా? అననీయ సప్పీరాలు ఆస్తి ఇస్తామన్నారు. ఎవరికి? దేవుడికి ఇస్తామని మాట ఇచ్చి అమ్మేసిన తర్వాత వెలయిచ్చే టైంలో అంటుంది, అన్ని డబ్బులు దేవుడికి ఇచ్చేస్తే నువ్వు ఎలా బతుకుతావు అన్నది. ఎవరంటున్నారు ఈ డైలాగ్? శరీరం. అప్పుడు వాళ్ళు ఏం చేశారు? దేవుడికి ఇస్తానన్న దాంట్లో కొంత దాచుకుని కొంత పట్టుకెళ్ళి ఎక్కడ పెట్టారు? అంటే ఇప్పుడు మీరు బాగా ఆలోచించాలి. అననీయ సప్పీరాలను మోసం చేసింది ఏంటి చెప్పండి? శరీరం. ఇస్కరియోతు యూదాను మోసం చేసింది ఏంటి చెప్పండి? శరీరం. శరీరపు మాయ, డబ్బు. ముప్పై వెండి నాణాలు ఇస్తే మహారాజులను బ్రతుకుతావు అన్నది అంతే యూదాతో. వాడు దేవుడిని విడిచిపెట్టేశాడు, సేవ విడిచిపెట్టేశాడు. చివరికి దేవుడిని అమ్మేయడానికి కూడా వెనుకాడలేదు. ఎవరు? ఇస్కరియోతు యూదా. వాడిని మాయ చేసింది ఏంటి చెప్పండి? శరీరం. ఇప్పుడు బైబిల్లో మాట చూపిస్తాను. శరీరం ఎంత డేంజర్ అని చెప్పాడు తెలుసండి దేవుడు. డేంజర్ అన్నాడు దాన్ని. రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం, రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పన్నెండో వచనం తీయండి. రోమపత్రిక ఆరో అధ్యాయం పన్నెండో వచనం. కాబట్టి ఏమన్నా పదం చూసారా? కాబట్టి శరీర దురాశలకు లోబడినట్లుగా. శరీరానికి ఏమున్నాయట? దురాశలు, ఆశా దురాశ. బాగా వినాలి. ఆశా దురాశ. ఆశ అంటే ఆశ మంచిదేనండి. నా భార్యతో నేను ఆనందంగా ఉండాలి, ఆశ మంచిదే. పక్కోడు భార్యతో ఉంటాను, ఇదే ఆశ. దురాశ. నీకున్న డబ్బుతో నువ్వు తిను, నీకున్న సంపాదనతో నువ్వు హాయిగా ఉండు, పక్కోడిది కూడా లాగేసుకుంటాను, ఏంటిది? దురాశ. జాగ్రత్తగా వినాలి. ఇది ఇది ప్రతి ఒక్కరిలోనే ఉంటదండి. పక్కోడిది లాగేయాల, పక్కోడిది లాగేయాల, పక్కోడిది లాగేయాల, పక్కోడిని పాడు చేసేయాల, వాడిది కూడా నేనే అనుభవించేయాలా, వాడికి వచ్చేవని నాకు వచ్చేయాలా. దురాశలండి, దురాశలండి. ఏమంటే ఈరోజు కుటుంబాలు కుటుంబాలకి చీలిపోవడానికి కారణం ఏమంటే కారణం ఇది కదా. చిన్ననాటి నుండి ఒకే తల్లి కడుపున పుడతారండి. చిన్ననాటి నుండి ఒకే రక్త బంధాన్ని పంచుకుని పుడతారండి అన్నదమ్ములు. చిన్నప్పుడు కలిసి ఉంటారు. పెద్దోడి బట్టలు ఏమంటే పురసైపోగానే చిన్నోడు వేసుకుంటాడు, వాడి బట్టలు వీడేసుకుంటాడు, వీడి బట్టలు వాడేసుకుంటాడు, వాడి చెప్పులు వీడు తొడుక్కుంటాడు, వీడి చెప్పులు వాడు తొడుక్కుంటారు. చిన్ననాటి నుండి చక్కగా అన్నదమ్ములు ఇద్దరు కలిసి అలా పెరుగుతారండి. పెరిగిన తర్వాత కొద్ది రోజులకి ఏమవుతాయి చెప్పండి? పెళ్ళిళ్ళు అయిపోయినాయి, అమ్మగారులు వచ్చారు. అమ్మగారులు వచ్చి పెళ్ళిళ్ళు అయిపోగానే ఏం పంచాలి? ఆస్తి. అదిగో చిన్నోడంటే మీ నాన్నకి చాలా ప్రేమ. పెద్దవాడు వదిన గారు అంటుంది, చిన్న కొడుకు అంటేనే మీ నాన్నకి ప్రేమ, అదిగో ఒక సెంట్ ఎక్కువ ఇచ్చేసాడు, నువ్వు గొడవాడుతావా లేదా అంటది ఈవిడ.
చిన్నప్పటి నుంచి హాయిగా పెరిగిన వీళ్ళిద్దరూ ఆ సెంటు భూమి కోసం ఏమైపోతారు ఏమైపోతారు తెలుసా? గొడవలు, పంచాయతీలు, పెద్దల ముందు గొడవలు, పోలీస్ స్టేషన్లో గొడవలు, బుర్రలు పగలగొట్టేసుకోవడాలు, ఇద్దరు కట్ చేసుకోవడాలు, ఇల్లులు కూలగొట్టేసుకోవడాలు, గీతలు గీసేసుకోవడాలు జరగట్లేదండి ఇవి. ఎందుకు? ఎవడో మాట్లాడుతానండి, పోనీ సెంటు భూమి అతనికి వెళ్ళిపోయింది అనుకోండి, ఆ సెంటు భూమిని ఏమన్నా అతను చచ్చిపోయిన తర్వాత పట్టుకుని వెళ్ళిపోతాడా? పోనీ నువ్వు ఒక సెంటు భూమి లాస్ అయిపోయావు, చచ్చిపోయిన తర్వాత నువ్వేమైనా పట్టుకుని వెళ్తావా? వాడు పట్టుకెళ్ళేది లేదు, నువ్వు పట్టుకుని వెళ్ళేది లేదు. మధ్యలో ఏంటి గొడవ అంటే శరీరానికి ఏముంది? ఆశ, దురాశ. ఎందుకు వదిలేయాలి, ఎందుకు వదిలేయాలి? చిచ్చి చిచ్చి, అసహ్యం అండి ఇది. శరీరానికి దురాశలు పెట్టింది దెయ్యం. శరీరం దురాశలు పాలైపోయింది. శరీరం బాగా ఓవర్గా కోరుకుంటుంది. దురాశ అండి మనిషికి దురాశ, ప్రతి దాంట్లోనూ ఇదే దురాశ, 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 దురాశ. నాశనం అయిపోయే మనిషి జీవితాలు. ఈరోజు కుటుంబాల్లో జరుగుతున్న గొడవలకి, భార్య భర్తల భార్య భర్తల మధ్యలో జరుగుతున్న గొడవలకి, ఏమంటే వ్యక్తికి వ్యక్తికి మధ్య మధ్యలో జరుగుతున్న గొడవలకి ప్రతి దానికి కారణం ఒకటేనండి, ఉంటే డబ్బు, లేదా భూములు, లేదంటే అధికారం. వీటి కోసమైనా గొడవ గొడవ. ఎందుకు ఇద్దరికి గొడవ అంటే ఒకడికంటే ఒకడికి ఏం పెరిగిపోయింది? ఆశ, ఆశ, దురాశ. ఏమంటే నేను ఎంత బాధపడ్డానంటే ఒక విషయం, తెలంగాణలోనండి కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ దళితుల కుటుంబాలకండి పది లక్షలు ఇచ్చేవాడు ఆయన. ఐడియా ఉందా మీకు? ఒక్కొక్క కుటుంబానికి ఎంత ఇచ్చేవాడు తెలుసా? పది లక్షలు. మీరు కారు కొనుక్కుంటారా? కారు కొనుక్కోండి. ఏదన్నా వెహికల్ కొనుక్కుంటారా? వెహికల్ కొనుక్కోండి. పది లక్షలు ఇచ్చేవాడు. ఏమంటే అందరికీ ఇవ్వలేరు కదా, కొంతమందికి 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 ఇచ్చుకుంటూ వస్తున్నాడు. నాకు తెలిసిన ఒక గ్రామం ఉందండి. ఆ గ్రామంలోనట మూడు కుటుంబాలు సెలెక్ట్ చేశారట. అంటే ముగ్గురికి ఇవ్వడానికి సెలెక్ట్ చేశారు. అంటే ఒక్కొక్క కుటుంబానికి ఎంత వస్తుంది? పది లక్షలు, పది లక్షలు, పది లక్షలు. మూడు కుటుంబాలకు ఇవ్వడానికి సెలెక్ట్ చేస్తే మిగతా కుటుంబాలన్నీ ఏమన్నాయి తెలుసా? వాళ్ళకే ఎందుకు ఇస్తారు, మాకెందుకు ఎవరు? ఇస్తే అందరికి ఇవ్వాలి, లేదంటే వాళ్ళకి ఇవ్వడానికి కుదరదు అన్నారు వాళ్ళు. గొడవలు ఆడేశారండి. ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళిపోయి గొడవ. చివరికి వాళ్ళు ఏం ఏమంటే ఏం చేయాలో తెలియక మొత్తం క్యాన్సిల్ చేసి పడేశారు వాళ్ళు. మనిషి ఎంత క్రూరుడో చూసారా? నాకు రాకుండా పక్కోడికి రావడానికి కుదరదు, వాడు ఎలాగా ధనవంతుడైపోతాడు, మేము ఎలా పేదలు ఉండాలి, వస్తే నాకు రావాలి, లేదా వాడికి కూడా పోవాలి. అసలు రాకుండా చేసేసారండి. ఎంత స్వార్థమో చూసారా?